Hi guys, how are you? Welcome to Mister M B K Vlogs. ఈ రోజు మనం స్పెషల్గా తయారు చేసుకుందాం pineapple halwa. Come to my kitchen. ఇక మనం పైనాపిల్ రెండు పైనాపిల్ తెచ్చుకున్నాం కదా, ఇప్పుడు ముందు మనం నైస్గా కట్ చేసుకుందాం. పైనాపిల్ కటింగ్ అయిపోయింది కదా, ఇప్పుడు మనం బండి పెట్టుకుందాం. స్టవ్ వెలిగించుకుని ఈ బండి పెట్టుకుందాం. అందులో కొంచెం నెయ్యి వేసుకుందాం. ఓకే, కరిగింది కదా. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న పైనాపిల్ ముక్కలు ఉన్నాయి కదా, ఈ నెయ్యిలు బాగా మగ్గపెట్టాలన్నమాట. దీన్ని బాగా మగ్గపెడదాం, వాటర్ వచ్చేంత వరకు మగ్గపెడదాం. pineapple హల్వా తయారు చేసుకునే విధానం, ముందుగా బాండి పెట్టుకున్నాం, అందులో నెయ్యి పోసుకున్నాం. నెయ్యి పోసుకున్నాం, మనం కట్ చేసుకున్న పైనాపిల్ ముక్కలు ఉన్నాయి కదా, ఈ బాగా మగ్గి వాటర్ దిగే వరకు బాగా మగ్గ పెట్టుకుందాం. ఆ తర్వాత మనకు కావాల్సిన షుగరు, తర్వాత డ్రై ఫ్రూట్స్, తర్వాత కొద్దిగా ఉప్మా రవ్వ యాడ్ చేసుకుందాం. ముందుగా ఇది బాగా మగ్గ పెడదాం. ఓకే, మన పైనాపిల్ అయితే మెత్తగా అయిపోయింది. ఇప్పుడు ఇందులో మనం ఒక టూ గ్లాసెస్ వాటర్ యాడ్ చేసుకుందాం. పైనాపిల్ మెత్తగా ఉడికింది కదా, ఉడికిన తర్వాత మనం రెండు గ్లాసులు వాటర్ యాడ్ చేసుకోవాలి దీనికి. ఎందుకంటే మనం రెండు కాయలు వేసుకున్నాం కూడా రెండు గ్లాసులు వాటర్ యాడ్ చేసుకుందాం. ఓకే, బాగా కలుపుదాం. ఇంకొక ఫైవ్ మినిట్స్ దీన్ని అలాగా కొద్దిగా మగ్గ పెడదాం మూత పెట్టి. ఇలా వాటర్ బాగా మరుగుతుంది అన్నమాట. ఓకే, మన పైనాపిల్ ఎంతవరకు మరిగిందో చూద్దామా? ఓకే, ఇప్పుడు మనం ఇందులో కొంచెం ఉప్పు రవ్వ యాడ్ చేసుకుందాం. జస్ట్ మనం రెండు కాయలు తీసుకున్నాం కాబట్టి జస్ట్ ఒక అరకప్పు, ఒక అరకప్పు ఉప్మా రవ్వ ఇలా వేసుకుంటూ కలుపుకొని ఉండాలన్నమాట. అది ఉప్మా రవ్వ వేసేటప్పుడు మాత్రం బాగా వేసుకుంటూ కలుపుకొని ఉండాలన్నమాట, లేదనుకుంటే గడ్డలు కట్టేస్తుంది అనమాట. సరే, ఉప్మా రవ్వ ఇంకా మన జెల్లీలా తయారవుతుంది చూసారా. అది ఓకే ఓకే నాకు ఇష్టమైన గుమ్మడి వడియాలు నీటిలో అయిపోయినాయి. గుమ్మడి గింజలు అలాగే యాడ్ చేసుకుందాం. నా జీడిపప్పులు అంటే పెద్ద ఇష్టం ఉండదు, అందుకనేసి నేను ఇలా జాగ్రత్తగా చక్కగా గుమ్మడి పీసులు లాగా ఫ్రై చేసి పెట్టుకున్నాను. చూసారా, హల్వా అయితే రెడీ అయిపోయింది మనకి. పైనాపిల్ హల్వా అయితే చక్కగా రెడీ అయింది. ఇప్పుడు దీన్ని మనం బౌల్లో తీసుకుందాం. పైనాపిల్ హల్వా రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు మనం ఒక పాన్లోకి నెయ్యి అప్లై చేసి ఇప్పుడు ఇది ఇలా ఇందులో తిరగొట్టుకుని చల్లార పెడదాం. pineapple హల్వా మొత్తానికి రెడీ అయిపోయింది. ఇలా చల్లారాక కొంచెం ఫ్రిడ్జ్లో పెట్టుకుని తర్వాత తినేయడమే. Pineapple halwa ready. Pineapple halwa ready అయిపోయింది. ఇది చల్లార పెట్టుకుంటారా తినేద్దాం. ఓకే, ఫైనల్గా మన pineapple హల్వా అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్దాం. pineapple హల్వా అయితే సూపర్ వచ్చింది ఫ్రెండ్స్. మీకు ఇలాంటి రెసిపీ కావాలనుకుంటే మా కామెంట్ బాక్స్లో తెలియజేయండి. నెక్స్ట్ ఇలాంటి రెసిపీస్ మరిన్ని మీకోసం ట్రై చేయడానికి ప్రయత్నం చేస్తాను. నా వీడియో మీకు నచ్చినట్టయితే మా వీడియో లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి friends. Bye bye. Next time మరి వీడియోతో కలుద్దాం.